ఆ గంజాయి డ్ర‌గ్ ఆధారాలు లభించాయి కనుక త్వరలోనే మన నెల్లూరు పోలీసులు కేసును ఛేదించే అవకాశం ఉంది.
జాతీయ రహదారి పైన నేషనల్ హైవేలో సాక్షి ఆపోజిట్లో ఒక వెహికల్ కేరళకు సంబంధించిన నెంబర్ ఉన్నది యాక్సిడెంట్ గురైంది. ఆ యాక్సిడెంట్ గురైన తర్వాత ఆ సమాచారం తెలుసుకున్నటువంటి హైవే మొబైల్ తర్వాత స్థానిక పోలీసు అధికారులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆ వెహికల్ని మనం తనిఖీ చేసినప్పుడు అందులో గాంజా ప్యాకెట్స్ ఉండడం జరిగింది. ఒక 25 వరకు గాంజా ప్యాకెట్స్ ఉన్నాయి. వాటన్నిటి కూడా సీజ్ చేసుకుని విచారిస్తున్నాం. ఆ వెహికల్ ఎవరికి సంబంధించింది, అలాగే దర్యాప్తులో ఎలాంటి ఎవిడెన్స్లు కలెక్ట్ చేయాలని దాని మీద చూస్తున్నాం. సో తదుపరి విషయాలు అన్నీ వచ్చిన తర్వాత దీంట్లో ఇద్దరు ట్రావెల్ చేస్తున్నట్టు తెలిసింది. వాళ్ళు కూడా ఇంజరీస్ ఉన్నాయి తెలిసింది. వాళ్ళు దాంట్లోంచి అది టర్టలి పడిపోయిన తర్వాత ఆ వెహికల్ నుంచి దిగేసి వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళారని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఎక్కడ ఏ విధంగా ఏ రూట్లో వెళ్ళింది అదన్నీ కూడా మేము ట్రాక్ చేస్తున్నాం. ఇదైతే మాత్రం మనం అనుమానించేది అంటే ఒరిస్సా సైడ్ నుంచి అరకు సైడ్ నుంచి ఈ గాంజాని వాళ్ళు తీసుకుని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టు ప్రాథమికంగా మాకు తెలుస్తుంది.